హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి వాక్య ధ్యానముగా ముప్పై ఒకటవ దావీదు కీర్తన తొమ్మిదవ వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు దేవుని లేఖనాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము. విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నది. నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి. నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవచ్చున్నది, నా ఎముకలు క్షీణించుచున్నవి. నా శత్రువులకందరికీ నేను నిందాస్పదుడనై ఉన్నాను, నా పొరుగు వారికి విచారణ కారణముగా ఉన్నాను. నా నెలవరులకు భీకరుడనై ఉన్నాను. వీధిలో నన్ను చూచువారు నా ఎదుట నుండి పారిపోదురు. మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరువబడి తిని, ఓటి కుండ వంటి వాడనైతిని. అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు, నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు. వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది, నలు దిశలను నాకు భీతి కలుగుచున్నది. యెహోవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. నా కాలగతులు నీ వశములో ఉన్నవి. నా శత్రువుల చేతుల నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము. నీ సేవకుని మీద నీ ముఖక్రాంతి ప్రకాశింపచేయము, నీ కృపచేత నన్ను రక్షింపుము. యెహోవా, నీకు మొరపెట్టియున్నాను, నన్ను సిగ్గునొందనీయకము. భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక, పాతాళమునందు వారు మౌనులై ఉందురుగాక. అబద్ధికుల పెదవులు మూయబడునుగాక, వారు గర్వము అసహ్యమును అగపరచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలునైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈరోజు నీ లేఖన భాగాలను మేము ధ్యానం చేయబోతూ ఉండగా నీ లేఖన భాగాలలో నుండి మాతో మాట్లాడమని, చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.
ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకున్న లేఖనాన్ని మనం పరిశీలన చేస్తే బహు దుఃఖములో కష్టాలలో ఉన్నప్పుడు దావీదు భక్తుడు చేసినటువంటి ప్రార్థనగా మనకు కనబడతా ఉంది. మొదటి ఎనిమిది వచనాల్లో దేవునిపై తనకున్న విశ్వాసాన్ని తెలియచేశాడు. నా కొండ, నా కోట నీవేనయ్యా అని ప్రార్థన చేశాడు. అలా ప్రార్థన చేసిన తర్వాత కష్టాల్లో దేవుడు తనకు ఎలా మరి స్వాంతన చేకూర్చాడో. ప్రిదేన్ పిల్లరా, ఒక వ్యక్తి ఒక పరిపూర్ణమైన మరి పరిశుద్ధమైన జీవితానికి మరి చేరాలి అని అంటే తనలో ఉన్నటువంటి మరి తనలో ఉన్న ఆ లోటులను, తనలో ఉన్నటువంటి ఆ పొరపాట్లను గ్రహించగలిగిన వ్యక్తి మాత్రమే ఆ పని చేయగలుగుతాడు. ప్రిదేన్ పిల్లలారా, మనలో పాపమున్న పాపమున్న కారణాన్ని బట్టు లేదా దేవునికి అవిధేయత కలిగేటువంటి ఏ క్రియ ఉన్నప్పటికీ కూడా దేవునిలో మనము పరిపూర్ణమైన భక్తులుగా విశ్వాస్యతలో మనము ఎదగలేం. కాబట్టి ఏ వ్యక్తి అయితే ఈ దీన ఈ దీనావస్థకు, ఈ కష్టానికి కారణము నేనే అని గుర్తించగలుగుతాడో, నాలో ఉన్న పాపమే అని గుర్తించగలుగుతాడో, ఈ కష్టాలకు, ఈ నష్టాలకు, ఈ శత్రువులు నన్ను చుట్టుముట్టడానికి, మరి శ్రమ నన్ను ఆవరించటానికి, వ్యాధులు నన్ను పట్టి పీడించటానికి కారణము నాలో ఉన్న దోషము, పాపమే కారణమని ఏ వ్యక్తి అయితే గుర్తించగలుగుతాడో, ప్రియ దేవుని పిల్లలారా, ఆ వ్యక్తి దేవునిలో పరిపూర్ణమైనటువంటి భక్తి విశ్వాస్యతలోనికి వెళతాడు, యథార్థమైన హృదయాన్ని పొందుకుంటాడు, తనను తాను దేవునికి స్వాంతన చేర్చుకుంటాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఒక వ్యక్తి మరి అంతకంతకు దిగజారిపోతూ కష్టాలు నష్టాలను చవిచూస్తూ చివరికి పతనమైపోతున్నాడంటే దానికి కారణం ఏంటో తెలుసా? తనలో ఉన్న దోషము పాపమే కారణమని గుర్తించకపోవడం. ప్రిదేన్ పిల్లలారా, ఇక్కడ దావీదు భక్తుడు కష్టాల్లో ఉన్నాడు. కష్టాల్లో ఉండి కృంగిపోలా, మరి కష్టాల్లో ఉండి ఏడవల. ప్రిదేన్ పిల్లలారా, ఏం చేశాడో తెలుసా? దేవా, నా ఈ దీనాస్థితికి, ఈ కష్టానికి కారణము నా దోషమే, నా పాపమే ఈ కష్టాన్ని తెచ్చిపెట్టింది, ఈ దోష నా దోషమే ఈ శ్రమను, ఈ వేదనను తె తెచ్చిపెట్టింది అని గుర్తించాడు. ప్రిదేన్ పిల్లలారా, తన పాపమును, దోషాన్ని గుర్తించటమే కాదు, అది దేవుని సన్నిధిలో ఒప్పుకుంటా ఉన్నాడు. మరి ఆ రోజు కష్టాలలో, శోకములో, అపాయంలో ఉన్నప్పుడు యోబు భక్తుడు, యిర్మీయా భక్తుడు ఏ రీతిగా దేవునికి ప్రార్థన చేశారో, ఆ కష్టాల్లో ఉన్నప్పుడు, వేదనలో, శోధనలో ఉన్నప్పుడు ఆ భక్తులు ఎలాగున ప్రభువు దగ్గర తమ తమ పాపాలను ఒప్పుకున్నారో దావీదు కూడా అలాగుననే మరి తన పాపాన్ని, దోషాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు. అందుకనే దేవుడు ప్రతి కష్టంలో కూడా దావీదుని మరి విడిపించటానికి ఇష్టపడ్డాడు. ప్రియదేవుని పిల్లలారా, మరి దావీదు భక్తుడు అంటున్నాడు కదా, నేను ఇరుకును పడి ఉన్నానయ్యా, నన్ను కరుణించు, విచారం వలన నా కన్ను క్షీణించిపోతా ఉంది, నా ప్రాణము నా దేహము కూడా క్షీణించిపోయాయి, నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబోస్తా ఉన్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతిస్తూ ఉన్నాయి, నా దోషమును బట్టి నా బలము తగ్గిపోతా ఉంది, నా ఎముకలు క్షీణిస్తూ ఉన్నాయి, నా శత్రువులకందరికీ నేను నిందాస్పదుడనై ఉన్నాను, నా పొరుగు వారికి విచారణ కారణముగా ఉన్నాను, నా నెలవరులకు భీకరుడనై ఉన్నాను, వీధిలో నన్ను చూచువారు నా ఎదుటి నుండి పారిపోతారు. మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరువబడి తిని, ఓటికుండవాడి ఓటికుండ వంటి వాడనైతిని అని భక్తుడు ఇక్కడ దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. ఓటికుండ దేనికి మనకు ఉపయోగపడుతుంది అని అంటే దేనికి కూడా అది పనిచేయదు. పనిచేసే కొండే మరి కుండనే అనేక మంది వాడతారు, కానీ ఓటికుండ దేనికి పనిచేస్తుంది? అది చూడటానికి తప్ప అది ఎందుకు ఉపయోగపడదు కదా. కాబట్టి అనేకులు నా మీద దురాలోచనలు చేస్తున్నారయ్యా, నాకు ప్రాణహాని చేయటానికి యోచిస్తూ ఉన్నారు, వారు గుసగుసలాడుతూ ఉన్నారు, వారు గుసగుసలాడటం నాకు వినబడతా ఉంది, నలు దిశలను నాకు భీతి కలుగుతుంది. యెహోవా, ఇవన్నీ చెప్పిన తర్వాత దావీదు భక్తుడు అంటున్నాడు కదా, యెహోవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడు అని నేను అనుకొనుచున్నాను. ప్రియదేవుని పిల్లలారా, కష్టము నష్టము వీటన్నిటికీ కారణము మరి మనలో ఉన్న దోషము, మనలో ఉన్న పాపమే. దేవునికి అవిధేయతగా నీవు చేసిన దోషము నీ మీద తీర్పు తీర్పు తీర్పును పొందుకొని మరి ఆ తీర్పే నీ మీద ఏలుబడి చేయటానికి వస్తూ ఉంది. నీలో ఉన్న దోషముని ఒప్పుకొనక దానిని కప్పుకుంటూ, నీలో ఉన్న పాపమును ఒప్పుకొనక దానిని నీవు కప్పుకుంటూ దేవునికి నేను నేను దేవుని కుమారుడిని, దేవుని కుమార్తెను అని చెప్పి నీవు చేస్తున్నటువంటి ఆ వ్యర్థమైన భక్తి జీవితము దేవుడు నిన్ను తేటతెల్లం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దావీదు నమ్మకం మట్టుకు స్థిరంగా ఉంది. ఏంటో తెలుసా? కష్టం వచ్చినా నష్టం వచ్చినా నా దేవుడే దానిని తీసివేయాలి. ఎందుకంటే ఒకవేళ నాలో ఉన్న దోషము నాకు ఈ కష్టాన్ని తెచ్చిపెట్టిందేమో, అయినా దేవుడు దానిని తీసివేస్తాడు. నేను నమ్ముతా ఉన్నా నా కష్టము దేవుడు తీర్చివేస్తాడు. ఎందుకంటే ఆయన ప్రార్థించాడు కదా, యెహోవా నీ యందు నమ్మిక ఉంచిన నమ్మకము దావీదు దేవుని మీదే ఉంచాడు, మనుషుల మీద కానీ మరి తన మరి తనకు మిగతా ఎవరి మీద కూడా ఆయన మనుషులను ఆశ్రయించలేదు. ఆయన దేవునినే ఆశ్రయించాడు. ఎంతటి కష్టమైనా దేవునినే ఆశ్రయించాడు తప్ప మనుషుల మీద ఆధారపడలేదు దావీదు భక్తుడు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, మన నమ్మిక ఆయన యందు ఉంచాలి. మన కష్టానికి కారణమేమిటో, మన ఇంటి మీద మరి ఇన్ని శ్రమలు ఆవరించడానికి కారణమేమిటో మనము గుర్తించకపోతే, నీ పాపము నీ దోషము నీ మీద ఏలుబడి చేస్తుందని నీవు గుర్తించకపోతే, నీవు దేవుని కుమారునిగా కుమార్తెనిగా ఆయన మీద నమ్మకం ఉంచటానికి నీవు ఇష్టపడవు. నీవు ఇష్టపడటం లేదు అంటే నీలో దోషము నిన్ను పరిపూర్ణమైన స్థితికి తీసుకుపోతా ఉంది, దేవునికి దూరం చేయాలని చూస్తూ ఉంది. కాబట్టి దేవునికి దూరం అవ్వకుండా, కష్టం వచ్చిందని నష్టం వచ్చిందని దేవుని సన్నిధికి దూరం అవ్వకుండా మన యొక్క స్థితిని, మన యొక్క దీనావస్థను దేవునికి తెలియచేసేవారిగా మారదాం. దావీదు భక్తుడు అదే చేశాడు కాదు. కష్టాల్లో ఎలా ప్రార్థించాలో, దేవునిపై ఎలా నమ్మకం ఉంచాలో ఈ ఎనిమిదవ వచనం తొమ్మిదవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు రాయబడినటువంటి సందర్భము. ప్రియదేవుని పిల్లలారా, మరి నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయి, నీ కృపచేత రక్షించు. ప్రియదేవుని పిల్లలారా, యెహోవా నీకు మొరపెట్టి ఉన్నాను, నన్ను సిగ్గునొందకీము, భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక, పాతాళమునందు వారు మౌనములై ఉందురుగాక, అబద్ధికుల పెదవులు మూయబడునుగాక, వారి గర్వము అసహ్యము అగపరచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుతారు అని అబద్ధములాడే పెదవులను అసహించుకోవడం దావీదు భక్తుడు నేర్చుకున్నాడు. అది ఎక్కడ నేర్చుకున్నాడు? దేవుని నుంచే నేర్చుకున్నాడు. అబద్ధములాడే పెదవులు మనం నిత్యము చూస్తూ ఉంటాం. ప్రతి వ్యక్తి ఏదో ఒక సందర్భంలో అబద్ధమాడుతూ ఉంటాడు. అబద్ధములాడే పెదాలను మనం అసహించుకోవాలి. అబద్ధమాడే వారిని దేవుడే అసహించుకున్నాడు. కాబట్టి దేవుని దగ్గరే భక్తుడు నేర్చుకున్నాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, మరి కష్టాలు కష్టం వచ్చినప్పుడు ఈ కష్టము ఎందుకు వచ్చింది, నేను దేవుని సన్నిధిలో నా కష్టాన్ని తెలియచేస్తాను. దేవుని సన్నిధిలో ఈ కష్టానికి కారణము నా దోషమేనయ్యా, ఈ ఈ సమయంలో నీ సన్నిధిని దొంగిలించాను, ఈ ఈ యొక్క దినాన్న మరి నేను నీ సన్నిధికి దూరం అయిపోయాను, నీ మాటలను పెడచెవిన పెట్టాను, నీవు చేయవద్దు అని ఆజ్ఞాపించిన నీ న్యాయ విధిని నేను తప్పాను అని ఎవరైతే తమ హృదయంలో వాటిని జ్ఞప్తికి తెచ్చుకొని ప్రభు పాదాల చెంత దావీదు భక్తుడు ఏ రీతిగా ఒప్పుకున్నాడో, తన దోషము పాపమే నాకు ఈ కష్టానికి కారణమని ఎలాగున తెలుసుకున్నాడో, నీవు నేను కూడా అలాగున మన దోషములను మన పాపములను దేవుని పాదాల చెంత ఒప్పుకుంటే అది ఎంతటి కష్టమైనా, అది ఎంతటి దురావస్థ అయినా నా దేవుడు నీ దేవుడు విడిపించటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి కష్టం వచ్చిందని దేవుని సన్నిధికి దూరమైపోతున్నావా? ప్రభు పాదాల చెంత ఆ కష్టానికి కారణమేమిటని నీవు ఎప్పుడైనా పరిశీలన చేసుకున్నావా? అలాగున పరిశీలన చేసుకుంటే ఈ రోజున దావీదు భక్తునికి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ఆశీర్వాదాలు, అనేక విజయాలు, ధన సంపద, సమస్త దీవెనలు మరి నీకును దేవుడు అనుగ్రహించాలని ఆశపడుతూ ఉన్నాడు. అలాగున పొందుకోవాలని ఆశపడితే దేవుడు నీ జీవితంలో ఉన్న ఆ కష్టాల నుండి, ఆ నష్టాల నుండి విడిపించాలి అంటే నాతో కలిసి చిన్న ప్రార్థన నీవు కూడా కలిసి చేయి. దయగలిగిన మా ప్రియపరలోకపు తండ్రి, గొప్ప దేవానికి వందనాలు నాయన. అవును, భక్తుడునైనా తన జీవితంలో కష్టాలు రావడానికి కారణమేమిటో తను కనుగొన్నాడు, నీ పాదాల చెంత ఒప్పుకున్నాడయ్యా. అవును తండ్రి, తన దోషమే తన పాపమే ఈ కష్టాలను ఈ నష్టాలను తెచ్చిపెట్టిందని దావీదు భక్తుడు ఏ రీతిగానైనా ఇదిగో నీ పాదాల చెంత దగ్గర ఒప్పుకున్నాడో, ఈ రోజున నీ పిల్లలైన వారునైనా వారు దోషముల మీద దోషములు చేస్తూ, పాపము మీద పాపములు మూట కట్టుకుంటూ, నీ న్యాయ విధులను తప్పుతూ నైనా ఇదిగో తండ్రి నీ సన్నిధిలో గొప్ప భక్తుల వలె వారు తమను తాము కనపరుచుకుంటూ ఉన్నారు నాయన. వారు చేస్తున్నటువంటి ఆ దోషములను ఆ పాపములను విడిచిపెట్టకుండా కప్పుకుంటూ ఉన్నారు. అయ్యా, ఇదిగో నీ పిల్లలతో మీరు సూటిగా మాట్లాడారు నాయన. ఇదిగో ఎందరైతే అలాగున పాపములను దోషములను ఒప్పుకొనక నీ సన్నిధిలో కప్పుకుంటూ ఉన్నారు, నీ న్యాయ విధులను తప్పి తిరుగుతూ ఉన్నారు నాయన, వారిని ఒక్కసారి గద్దించండి. నీ మార్గములోనికి వారు మరలా వచ్చటానికి సహాయము దయచేయండి. వారి దోషములను ఒప్పుకుని వారిగా వారిని మార్చండి నాయన. ఇదిగో చెడిపోయిన కాలంలో మేము బ్రతుకుతూ ఉండగా ఏ లోక ఈ లోకంలో ఉన్న ఏ మలినమునైనా నీ పిల్లలైన వారికి అంటకుండా అయా నిత్యము పరిశుద్ధతతో నైనా యథార్థతతో జీవించే జీవితాలు అందరికీ అనుగ్రహించమని, కష్టం వచ్చిందని నిన్ను దూరం చేసుకొనకుండా నీ సన్నిధికి దూరం అవ్వకుండా నాయన అందరినీ నాయన నీ పాదాల చెంత చేర్చుకోమని, ఈ దినం మేము చేయు పనులంటి మీద మీ కను దృష్టి ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.